నెల్లూరు స్టోన్ హౌస్ పేటలోని శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయాన్ని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి దర్శించారు. కన్యకా పరమేశ్వరి ఆలయ కమిటీ ఆయనకు సాదరంగా స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన కన్యకా పరమేశ్వరి ఆలయ నిర్వాహకులతో మాట్లాడారు. కన్యకా పరమేశ్వరి ఆలయం అభివృద్ధికి కృషి చేయాలని వారికి సూచించారు.
ఈరోజు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో దేవీ శరన్నవరాత్రుల ఉత్సవాలలో భాగంగా ఎనిమిదవ రోజు ఈరోజు సరస్వతి అలంకారము. దీనికి ఉభయకర్తలుగా మా జాయింట్ సెక్రటరీ గారైనటువంటి మునగా వెంకటేశ్వర్లు గారు, వారి కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా వ్యవహరిస్తున్నారు. రేపు దుర్గాదేవి అలంకారము, మూలవర్లకు కుంభంతో పోయడం, అట్లాగే నిమ్మకాయలతోటి అలంకారం ఉంటుంది. రేపు కూడా చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా అందరికీ కూడా మనవి చేస్తున్నాము. ఈ రోజు మన ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కూడా వచ్చి ఇప్పుడే అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. కావున భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా అందరికీ కూడా మనవి చేస్తున్నాం.
ఈరోజు శరన్నవరాత్రాలు సందర్భంగా అందులో భాగంగా ఈరోజు ఎనిమిదో రోజు ఎనిమిదో రోజు మరి అమ్మవారి దేవస్థానానందు అత్యంత అందంగా మరి సరస్వతి అలంకారం చేయడం జరిగింది. ఈ యొక్క సరస్వతి అలంకారం చాలా చక్కగా మూలవర్లకి పుస్తకాలు, పెన్సు, పెన్ను పెన్నులు, అట్టలు, పిల్లలకు సంబంధించిన సరస్వతి విద్యకు సంబంధించినటువంటి మెటీరియల్ తోటి చక్కగా అలంకారం చేయడం జరిగింది. అలాగే మూలవర్లకు కూడా సరస్వతి అలంకారం పూలంగ సేవ పల్లకతోటి పెద్ద పూలమాలతోటి సరస్వతి దేవి అలంకారం చేయడం జరిగింది. మరి ఈ అలంకారం చాలా అద్భుతంగా ఉందని చెప్పి భక్తులందరూ కూడా వారి వారి సంతోషాన్ని వెల్లబుస్తున్నారు. మరి అలాగే భక్తులందరికీ కూడా ఇక్కడ ఏ ఇబ్బంది లేకుండా అందరికీ కూడా వస్తువులు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి మా దేవస్థానం తరఫున ప్రతి ఒక్కరు కూడా దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి మునగా వెంకటేశ్వర్లు, వారి కుమారుడు చైతన్య గారు, వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఉభయకర్తలుగా వ్యవహరించడం జరిగింది. మరి ఈనాడు ఈ కార్యక్రమంలో వేలాది మంది భక్తులు రోడ్లో దాకా భక్తులందరూ కూడా క్యూలలో నిలబడి వేచి ఉన్నారు. మరి వీలైనంత తొందరలో వాళ్ళకి దర్శనం ఏర్పాటు చేసి అందరికి కూడా అమ్మవారి కృపను కలిగిస్తాం.
మా యొక్క దేవస్థానానికి మరి రూరల్ ఎమ్మెల్యే గారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కూడా సందర్శించడం జరిగింది. మరి వారి సందర్శనార్థం అమ్మవారి కృపను పొంది అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించడం జరిగింది. అలాగే మరి ఈనాటి ఈ కార్యక్రమంలో మరి బ్రహ్మాండమైనటువంటి వీణా కచేరీ, ఈ వీణా కచేరీ నెల్లూరులోనే నెంబర్ వన్. అటువంటి వీణా కచేరీ ఈరోజు పెట్టడం జరిగింది. చాలా అద్భుతంగా వీణ కచేరీ జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ రాత్రి పదకొండు గంటల వరకు కూడా మరి దేవస్థానంలో దర్శనం జరుగుతుంది. అందరూ భక్తులు ఇచ్చేసి అమ్మవారి కృప కృపను పొంది దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా భక్తులందరికీ కూడా మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం దర్గామిట్ట, నెల్లూరు యాభై ఒకటవ శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానం సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు జరుగును. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ శ్రీ చండీ అలంకారం, ఇరవై మూడవ తేదీ శ్రీ భవానీ అలంకారం, ఇరవై నాలుగవ తేదీ శ్రీ గాయత్రి అలంకారం. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి సుజిత గార్లచే పట్టు వస్త్రాల సమర్పణ అలంకారం. ఇరవై ఐదవ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారం, ఇరవై ఆరవ తేదీ శ్రీ మహాలక్ష్మి అలంకారం, ఇరవై ఏడవ తేదీ శ్రీ గజలక్ష్మి అలంకారం, ఇరవై ఎనిమిదవ తేదీ శ్రీ కాళికా అలంకారం, ఇరవై తొమ్మిదవ తేదీ శ్రీ సరస్వతి అలంకారం, ముప్పైవ తేదీ శ్రీ దుర్గా అలంకారం, అక్టోబర్ ఒకటో తేదీ శ్రీ మహిషాసురమర్దిని అలంకారం, రెండవ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారం. విజయదశమి రాత్రి తొమ్మిది గంటలకు అమ్మవారి నగరోత్సవం జరుగును. దేవస్థానం అభివృద్ధికి సహాయ సహకారాన్ని అందిస్తున్న నెల్లూరు రూరల్ శాసన సభ్యుడు గౌరవనీయులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. ఇట్లు ఏలూరు శిరీష, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం చైర్మన్.